మన KONDA MURALI గారితో ఆశీర్వాదం తీసుకుంటామని ఉంటాం.
మీరు రెండు మాట్లాడినాక పోతారా? ఈరోజు నిజంగా కూడా దురదృష్టకరం. ఎందుకంటే మరి మీరు ఎప్పుడు కూడా గత ఇదివరకు టిఆర్ఎస్ పాలనలో ప్రతిపక్షంలో ఉన్నారు, కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు. మళ్ళీ ఇప్పుడు మీరు గెలిపించినాక కూడా మరి అదే పద్ధతిలో మళ్ళా పోరాటం చేయవలసిన పరిస్థితి రావడం దురదృష్టకరం. ఎందుకంటే మీకు తెలుసు, కాంగ్రెస్ అనేది ఒక మహా సముద్రం. మరి నేను ఒకటే మాట చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీలో ఈరోజు ఎవరు పోయినా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మరి ఆగదు, పతనం కాదు అని తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి పాపం రమణారెడ్డి మరి ఏ మాయ మాటలు చెప్పిందో వాళ్ళు వినరో కానీ మరి ఇదే పద్ధతిలో ఉంటుంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇయ్యని రోజు నాకు కొండా లక్ష్మి టికెట్ ఇయ్యని రోజు నేను టీఆర్ఎస్ పార్టీ పోయిన రోజు మంచిగా భోజనం పెడతారు, చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, ఈ అన్నం సాక్షిగా నీకే మంత్రి పదవి అంటాడు. కానీ తర్వాత తెలుస్తుంది, రెండోసారికి పోయినప్పుడు మరి ఒకసారి లోపలికి పిలుస్తాడు, మూడోసారికి జనం వచ్చింది పడుకున్నా లేడని చెప్పు అని చెప్తాడు మరి కేసీఆర్ గారు. ఇది మొదటిది అయిపోయింది రమణారెడ్డికి, ఇక రెండోది వస్తుంది. ఎందుకంటే దానికి అనుభవం నేను కొండా సురేఖ అనుభవం ఉన్న కొండమురళి మరి నేను చెప్తున్నా, అది ఒక కుటుంబ పాలన, మరి వాళ్ళనే నడుస్తుంది, ప్రజాస్వామ్యం ఉండదు. కాబట్టి మీరందరూ కూడా ఇవాళ ఎవరైతే కాంగ్రెస్ పార్టీకి వీడకుండా ఉన్న ప్రతి కార్యకర్త కూడా పేరు పేరున నేను పాదాభివందనం చేస్తున్నా. కష్టకాలంలో మరి ఆదుకుని నాకు తెలుసు, మీరు చూసిండ్రు ఆ రోజు దయాకర్ రావుకు వ్యతిరేకంగా తెలుగుదేశం ప్రభుత్వం 9 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీని ఏ పద్ధతిలో మరి కాపాడుకున్నానో ఈ 5 సంవత్సరాలు కూడా మీ అందరూ కూడా అదే పద్ధతిలో మరి నేను కాపాడుకుంటానని మరి తెలియజేస్తున్నా. మరి శ్రీధర్ అన్నతో కూడా మనం కోఆర్డినేషన్తో ఈ ఒకటే మాట చెప్పిండు, మీరు పోయి అక్కడ వాళ్ళకి ధైర్యం చెప్పండి అన్న. మరి ఉత్తమ్ అన్న కూడా అదే మాట చెప్పడం జరిగింది, నువ్వు పోయి అక్కడ వాళ్ళకి ధైర్యం చెప్పి మరి రేపు స్థానిక సంస్థలలో ఈ రోజు ఎవరైతే నామినేషన్లో వాళ్ళందరికీ బీఫాములు ఇచ్చే బాధ్యత కూడా మరి మరి చేయడం జరుగుతుంది. నేను ఒకటే మాట రమణారెడ్డి చెప్తున్నా, మీరు చూసిండ్రు నాకు షోకాజ్ నోటీస్ ఇవ్వకముందే మరి నా ఎమ్మెల్సీ పదవికి నేను పోయి రాజీనామా చేయడం జరిగింది. అదే పద్ధతిలో నువ్వు కూడా మరి రాజకీయంగా ఏమాత్రం మరి నీకు నీతి నిజాయితీ ఉంటే మాత్రం వెంటనే కూడా మరి నీకు పూర్తి నమ్మకం ఉన్నది అంటున్నావు. మరి కేసీఆర్ గారి నాయకత్వం మీద పూర్తి నమ్మకం ఉన్నది, అభివృద్ధి చేస్తారని అంటున్నావు. కాబట్టి నిజంగా నువ్వు చేసే అభివృద్ధి మళ్ళీ నెక్స్ట్ చేపించి రాజీనామా చేసి ఎన్నికలకు పోతేనే బాగుంటది అని తెలియజేస్తున్నా. ఎందుకంటే రాజకీయాల్లో విలువలు ఉంటాయి. మీరు చూసిండ్రు, నేను కొండా సురేఖ విలువలకు కట్టుబడి బతుకుతున్నాం. పైసలు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, పార్టీ కార్యకర్తలు ఇలా ప్రజలే ముఖ్యమైన పద్ధతిలో ఈ రోజు కూడా ఉన్నాం. మరి రమణారెడ్డికి అదే మాట చెప్తున్నా, ఈ రోజు నువ్వు పార్టీలో కండువా కప్పుకునే గంట ముందు పోయి మరి నువ్వు రాజీనామా ఇస్తే మాత్రం నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా సంతోషపడతామని మరి నీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరందరూ కూడా అధైర్యపడొద్దు. మీ వెనక KONDA MURALI ఉన్నాడు, శ్రీధర్ బాబు ఉన్నాడు, ఉత్తమ్ అన్న ఉంటాడు. మీకు ఏ పని వచ్చినా మీరందరూ అన్న వాళ్ళు ఇక్కడ ఆఫీస్ కూడా ఇస్తానంటున్నాడు, KONDA MURALI ఉన్నాడు, ఇంతకన్నా పెద్ద ఆఫీసే తీసుకుంటాం, మనం ఇబ్బంది పడవలసిన అవసరం లేదు. పార్టీ ఎన్నికలో కూడా ప్రతి కాడికి కూడా నేను కొండా సురేఖ ఇద్దరం కూడా వచ్చే కార్యక్రమం కూడా చేస్తామని తెలియజేస్తూ, ఎవరు అధైర్యపడద్దు. మన పార్టీ ఎలా రాహుల్ గాంధీ గారు, మీరు ఒకటే మాట చెప్తున్నా, ప్రధానమంత్రి అవుతారు. ఇది లుకలుకల పార్టీ టిఆర్ఎస్ పార్టీ 2 ఏళ్ళు ఉంటుందో ఉండదో నాకైతే నమ్మకం లేదు. దయచేసి మీరు అందరూ కూడా అధైర్యపడుతున్నారు, 2 ఏళ్ళు ఓపిక పడదాం. ఆ తర్వాత పోయిన వాళ్ళంతా మళ్ళీ వాపసు చేస్తారు. ఎందుకంటే ఆడ పరిస్థితి అర్థమవుతుంది. అధికారంలో ఉన్నప్పుడు KONDA MURALI వాపసు వచ్చిండు అంటేనే మీరు అర్థం చేసుకునే ఎట్లుంటది అని.